నమస్తే వెల్కమ్ టు ఎన్ఎస్టీవీ న్యూస్ ముందుగా ముఖ్యాంశాలు ఎల్లారెడ్డి పట్టణంలోని శివారు ప్రాంతమైన కామారెడ్డి రోడ్డులోని వేదా మినిస్ట్రీ ఆధ్వర్యంలో పేదలకు ఉచిత వైద్య క్యాంప్ నిర్వహించడం జరిగింది క్యాంప్ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా ఎల్లారెడ్డి మార్కెట్ కమిటీ చైర్మన్ రజిత వెంకట్రామ్ రెడ్డి పాల్గొన్నారు ఎల్లారెడ్డి మండలంలోని మరి ఏదా వర్షిత్ చర్చి ఏదైతే బిందు మేడం గారు కానీ సార్ వాళ్ళిద్దరికి కూడా ఇక్కడ గురువులు మరి ఇక్కడ పాస్టర్స్ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు కృతజ్ఞతలు అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా ఈ బిందు మేడం సార్ గారు మరి పేదల పక్షపాతిగా పేదలకు సాయం చేయాలన్న ఉద్దేశంతో మరి సార్ చెప్పినట్టుగా జూయల్ సార్ వాళ్ళ వైఫ్ ఇంకా మేడం గారు ఇక్కడ వారితో పాటు ఇచ్చేసినటువంటి అమెరికా నుంచి ఉన్నతమైనటువంటి విద్యను అభ్యసించి డాక్టర్స్గా మరి సేవలు అందిస్తున్నటువంటి బృందం అమెరికా నుంచి వచ్చి కూడా ఇక్కడ పేదలకు మరి సేవలు చేయాలి మరి ఆరోగ్యం అనేది భగవంతుడు దురదృష్ట ఏదైనా అనారోగ్యం అనారోగ్యం బారిన పడితే మరి పేదలం కాబట్టి డబ్బులు లేని వ్యక్తులం కాబట్టి మరి పెద్ద పెద్ద హాస్పిటల్లా పోయి చూపెట్టుకోలేనటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి మరి మంచి ఉద్దేశంతో చారిసార్ గారు బిందు మేడం గారు మన ఇక్కడ ఉన్నటువంటి ఎల్లారింటి ప్రాంతం ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతాల నుంచి పేదలు మరి రైతులు రైతు కూలీలు మరి వ్యవసాయం చేసుకుంటానో కూలీలు పోతునో కడుపు విప్పుకునేటటువంటి ప్రజలు ఉంటారు కాబట్టి వాళ్ళందరికీ కూడా మరి వైద్య సేవలు కూడా మా చర్చి తరఫున అందించాలన్న ఒక ఉద్దేశంతో మరి వారు ప్రతి ఇయర్ కూడా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు అందులో భాగంగా ఈ సంవత్సరం కూడా నిర్వహించి మమ్మల్ని ఇక్కడికి ప్రతి సంవత్సరం పిలుస్తూ ఉంటారు మా మార్కెట్ కమిటీ చైర్మన్ రజత అన్న అన్నగారు మరి మా ఎక్స్ జెడ్పీటీసీ సాంబేలన్న గారు మరి తిమ్మారెడ్డి ఎక్స్ సర్పంచ్ శ్రీనివాసరెడ్డి అన్న గారు మద్దమల్ ఎక్స్ సర్పంచ్ అన్న గారు అదేవిధంగా మేము ప్రతి ఒక్కరు ప్రతి సంవత్సరం కూడా మరి క్రిస్మస్ వేడుకలతో పాటు మరి ఇట్లాంటి కార్యక్రమాలకు కూడా వచ్చి వాళ్ళకు మా మేము ఏం సాయం చేయకపోయినా మా అంత మద్దతుగా మేము ఎప్పుడు మేము వింట ఉంటామన్నా అని చెప్పేసి ఒక ఉద్దేశంతో మనిషికి మనిషి బలం మరి ఆ విధంగా ప్రతి ఒక్కరు కూడా సమాజంలో ఒకరికొకరు సహకరించుకున్నప్పుడే సమాజం ఒక బలమైన బలంగా ఉంటుంది ఎందుకంటే ఏ దాంట్లో అయినా సరే పనులైనా ఆరోగ్యంలో అయినా విద్యలైనా ఏ వృత్తులైనా సరే ప్రతి ఒక్కరు ఒకరికొకరు తోడ్పడి సహకరించుకున్నప్పుడే మనం మంచి ఆరోగ్యాన్ని మంచి విజయాన్ని అన్ని కూడా సాధించగలుగుతాం ప్రతి ఒక్క దాంట్లో మరి ఈరోజు సార్ మీరు మైలారెడ్డి ప్రాంతానికి ఇంత మంచి వైద్యులను తీసుకొచ్చి మన పేద ప్రజలకు మరి సేవలు అందిస్తున్నందుకు ప్రత్యేకంగా మరి వేద వర్షిత్ మరి తెరిచి వాళ్ళకి బిందు వేయడం గారికి మరి వారి బృందంకి అందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ విచ్చేసినటువంటి అమెరికా నుంచి విచ్చేసినటువంటి డాక్టర్లు అందరు అందరూ మంచి యంగ్ స్టార్స్ ఉన్నారు మరి అందరు కూడా లేడీ డాక్టర్స్ ఉన్నారు మరి జెంట్స్ కూడా ఉన్నారు వీళ్ళందరూ కూడా ఇంకా భవిష్యత్తులో మన నెల్లారెడ్డి ప్రాంతంలో ఇంకా గ్రామీణ ప్రాంతాల్లో మీ సేవలు తీసుకుపోయి మీ ఇంకా ముందుకు సాగాలని చెప్పేసి ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ఈరోజు మాకు అవకాశం కల్పించినటువంటి మీ అందరికి కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రత్యేకంగా జోయల్ సార్ గారికి వారి బృందానికి ఆ డాక్టర్ మేడం గారు మేడం శిల్పా మేడం గారికి అందరికి కూడా మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ అమ్మ ఎప్పుడు కూడా మంచిని కోరుకునే విధంగా మనం భగవంతుని సన్నిధిలో ఉన్నాం కాబట్టి ఇక్కడ చర్చ అంటే ఒక దేవుడితో సమానము ఇక్కడ దైవ దైవ సన్నిధిలో ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా మంచిని అలవర్చుకోవాలి చెడును వదిలేయండి ఆరోగ్యవంతంగా ఉండాలని చెప్పేసి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ మరి నాకు ఈ అవకాశం కల్పించినటువంటి చారిసార్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను